నా Birthdayకి సర్ప్రైజ్గా అయితే పార్సిల్ పంపించారు. ఏంటో తీసే అంటారు కదా, తవ్వకాలలో వస్తున్నట్టు తీసే కొద్దీ వస్తానే ఉన్నాయి బట్టలు. యాక్చువల్ నేను ఇన్ని పంపిస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా అవ్వలేదు, ఇంకా వస్తానే ఉన్నాయి. Hi guys, this is Raji Muralikrishna. Welcome back to my channel London Lo Mee Telugu Ammayi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి బాక్స్ పెట్టుకొని ముందు కూర్చుంది అనుకుంటున్నారా? నాకు ఇండియా నుంచి అయితే అమ్మ వాళ్ళు పార్సిల్ వేశారు. యాక్చువల్లీ నెక్స్ట్ మార్చ్ వస్తుంది కదా, మార్చ్లో నా బర్త్డే. సో నా Birthdayకి సర్ప్రైజ్గా అయితే పార్సిల్ పంపించారు. పార్సిల్ వేశాక ఫోన్ చేసి చెప్పారనమాట, పార్సిల్ వేసాము సో కలెక్ట్ చేసుకో అని. ఏం పంపించారనేది, లోపల ఏమున్నాయి అనేది అయితే నాకు నిజంగా తెలియదు. సో let's see. So క్విక్గా బాక్స్ ఓపెన్ చేసేసి మీకు కూడా చూపించేస్తాను. Are you ready? So చాలా ఎగ్జైటింగ్గా ఉన్నా, ఎందుకంటే సర్ప్రైజ్గా పంపించారు కదా. ఇప్పుడు నాకు తెలిసి పంపిస్తే లోపల ఏముంటాయో మనకు ఒక ఐడియా ఉంటుంది. సో బట్ మా అక్క మా అమ్మ అయితే చెప్పకుండా పార్సిల్ వేశారు. సో వాళ్ళు ఏం పంపించారో చూసేద్దాం. ఓ చాలా ఉన్నాయి. ఫస్ట్ అయితే చాలా కవర్లు ఉన్నాయన్నమాట. ఏంటో ఈ కవర్లన్నీ. ఓ ఏదో లీక్ అయినట్లుంది. సో ఆయిల్ అయితే అంటుంది. సో ఇదైతే సంథింగ్ అండి, ఏదో లీక్ అయింది. సో చూడాలి. ఈ ప్యాకెట్ అయితే పక్కన పెట్టేస్తున్నాను. సో నెక్స్ట్ ప్యాకెట్ అయితే ఓపెన్ చేసేద్దాం. ఇవన్నీ అయితే it's look like dresses, డ్రెస్సులు పంపించారు. ఇలా ఏంటి చించేస్తుంది అనుకోకండి, చూడాలి కదా క్విక్గా, అందుకే. ఓ ఫ్రాక్స్ అండి ఒకటి. యాక్చువల్లీ ఇవన్నీ నాకు చెప్పలేదు మా అక్క, కొన్న విషయం కూడా సర్ప్రైజ్గా కొని పంపించింది. రెండు ఫ్రాక్స్ అయితే వచ్చాయి ప్రజెంట్. సో ఇవి కూడా బట్టలే. యాక్చువల్లీ నాకు ఫ్రాక్స్ ఇలా అయితే చాలా ఇష్టము, ఎందుకంటే ఫ్రీగా కంఫర్టబుల్గా ఉంటాయి కదా. సో నేను ఎక్కువగా జీన్స్ కూడా వేయను అనమాట. సో ఇవైతే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. సో నా ఇలాంటి ఫ్రాక్స్ అన్నీ ఇండియాలో ఉండిపోయాయి. లాస్ట్ టైం నేను ఇండియా వెళ్ళొచ్చినప్పుడు. సో మేబీ ఇంకా ఆ మెజర్మెంట్స్తో మా అక్క అయితే ఇవన్నీ కుట్టించుంటుంది. సో let's see కుట్టించిందా లేదంటే దేంట్లో తీసుకుందో నేనైతే ఖచ్చితంగా అడుగుతాను, అడిగి చెప్తానండి.
యాక్చువల్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా డ్రెస్సెస్ పంపించింది. డెఫినెట్గా ఇవైతే కుట్టించినవి కాదు, కొన్నదనుకుంటా మేబీ. సో ఎక్కడ తీసుకుందో ఏంటో అని అయితే నేను మీకు అప్డేట్ ఇస్తాను. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా, ఒకదానికొకటి మ్యాచ్ అవ్వకుండా చాలా బాగున్నాయి. యాక్చువల్లీ నా Birthdayకి ఏం పంపిస్తావు, నాకు ఒక డ్రెస్ పంపించు అనేసి అయితే నేను అడిగాను నార్మల్గా ఫోన్ మాట్లాడేటప్పుడు. బట్ తను నిజంగా మాత్రం ఇలా పంపిస్తుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇక్కడైతే ఒకటి హోల్ పడింది, చూద్దాం ఏంటో. నేను ఓపెన్ చేస్తున్నాను. కారపూస అండి, చక్రాలు అంటారు కదా. It's nice. And next ఇదేంటో చూసేద్దాం. శారీ పంపించిందండి. యాక్చువల్లీ ఈ శారీ నేను లాస్ట్ టైం నేను ఇండియా వెళ్ళాను అక్టోబర్లో. వెళ్ళినప్పుడు దసరాకు వెళ్ళాను అనమాట. ఆ టైం దసరాకి నేనైతే ఈ శారీ కొన్నాను. సో మొన్న వచ్చేటప్పుడు నాకు లగేజ్ సరిపోక కొన్ని శారీస్ అక్కడే, సో లాస్ట్ టైం అయితే ఇంకా లగేజ్ సరిపోక ఇండియాలోనే పెట్టేసి వచ్చాను. సో ప్రెజెంట్ అయితే ఇంకా ఈ శారీ పంపించింది. ఈ శారీ వచ్చేసేసింది నేను పుష్పలత సిల్క్స్ ధర్మవరం అనమాట. నేను వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకున్నాను. అసలు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అనమాట. నేను మీకు లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. పుష్పలత సిల్క్స్ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తీసుకోండి. సో చాలా బాగుంది శారీస్ కూడా. మా అక్కకు కూడా ఒక శారీ తీసుకున్నాము ఇద్దరం కూడా. సో యా, యాక్చువల్ నేను ఇన్ని పంపిస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా పంపించింది. ఇవన్నీ నేను ఎప్పుడు వేసుకోవాలో ఏంటో నాకు అసలు తెలీదు. చాలా డ్రెస్సెస్ పంపించింది. బటర్ఫ్లై ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా, సో ఇది కూడా పంపించింది. ఎనీవే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా కొనుక్కోవాలి బటర్ఫ్లై అని, బట్ ఎనీవే ఫైనల్లీ మా అక్క అయితే పంపించేసింది. సో యా, కాటన్ అండి, చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఎనీవే సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్ టైంలో కాటన్ డ్రెస్సెస్ బాగుంటాయి. ఏంటో తీసే అంటారు కదా, తవ్వకాలలో వస్తున్నట్టు తీసే కొద్దీ వస్తానే ఉన్నాయి బట్టలు. బట్ I don't know మా అక్క అసలు ఎక్కడ తీసుకుందో ఇవన్నీ ఏంటో కానీ చాలా బాగున్నాయి చూడండి. ఇది కూడా కాటన్ అండి, క్వాలిటీ బాగుంది. అసలు ఒక కలర్కి ఒకటి మించి ఉన్నాయి ప్రతిదీ కూడా, డిజైన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఓ లైక్ ఇది వచ్చేసి ఆర్గంజా క్లాత్ అండి. బరసగా బాగుంది, ప్రింట్ చాలా బాగుంది యాక్చువల్లీ. ఇక్కడ వచ్చేసేసి కాటన్ టైప్ ఇచ్చాడు. నాకు ఒక 1 ఇయర్కి సరిపోను మా అక్క పంపించినట్టుంది. ఈ డ్రెస్ చూసేద్దాము. ఎనీవే Birthday కి మాత్రం చాలా పంపించింది మా అక్క. యాక్చువల్లీ మా అమ్మని అడిగాను, మా అమ్మని మా అక్కని ఇద్దరిని అడిగినప్పుడు మా అమ్మ అన్నది నీకు ఎన్ని బట్టలున్నా సరిపోవు, ఎందుకంటే మా మురళి కూడా కొనిస్తానే ఉంటాడు, నేను ఏదో ఒకటి షాపింగ్ చేస్తానే ఉంటా, అమ్మ పంపిస్తుంది. సో మా అమ్మ అయితే నీకు ఎన్ని బట్టలున్నా సరిపోవు, ప్రతిసారి అడుగుతూనే ఉంటావు, కొరియర్ లేదు ఏం లేదు అని అయితే చెప్పింది. బట్ మా అక్క మాత్రం అన్నీ కొని కొరియర్ వేసింది అనమాట. ఓ చాలా బాగుంది డ్రెస్. బట్ ఇవన్నీ ఎక్కడ తీసుకుందా అనేది అయితే నేను ఖచ్చితంగా అడుగుతాను. అడిగి నేను ఈ డ్రెస్సెస్ అన్నిటి మీద ఒక షార్ట్ వీడియో చేస్తాను. సో తను ఎక్కడ తీసుకుందో అడిగేసి నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. సో ఈ కవర్లో ఏమున్నాయో చూసేద్దాం క్విక్గా. ఓ ఇవి కూడా వచ్చేసి డ్రెస్సులు అండి, లాంగ్ ఫ్రాక్స్. ఓ ఇది చాలా బాగుంది actually. Wow, pink colour, my favourite colour pink. So pink ఎందుకన్నానంటే నేను ఏ కొనుక్కున్నా కూడా ఎక్కువ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఎక్కువ పింక్ చూస్తా. మా అత్తమ్మ ఎప్పుడు అంటది, ఎప్పుడు చూసినా పింక్ పింక్ కొంటావేంటి అనేసి. ఎనీవే నా ఫేవరెట్ కలర్ కాబట్టి పింక్ ఎక్కువ దాని మీదకే వెళ్ళిపోతుంది చూపంతా కూడా. సో మొత్తం ఫ్రాక్సే పంపించింది. ఎనీవే ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో చాలా ఫ్రాక్స్ పంపింది కదా, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, మొత్తం 17 ఫ్రాక్స్ పంపించింది. So anyway I'm very happy. ఒక డ్రెస్ శారీనో పంపించమని చెప్పాను, బట్ తిను చాలా పంపించింది మా అక్క. ఎనీవే thank you అక్క. సో I think కారపూస చక్రాలు పంపింది. ఓ సో ఇదండి లీక్ అవుతుంది. సో ఇదేంటి అనేది అయితే నాకు ఐడియా లేదు. సో నేను క్విక్గా అయితే ఓపెన్ చేస్తాను. ఎనీవే కవర్ ఉంది కదా దగ్గర, ఈ కవర్ అయితే కింద పెట్టేసేసి ఓపెన్ చేస్తున్నాను. సో చూద్దాం. ఇండియా నుంచి పార్సిల్ అనేది ఒక ఎమోషన్ కదా, ఎందుకంటే అబ్రాడ్లో ఉండే వాళ్ళకి మనం ఇవన్నీ కూడా తినలేము. సో ఇలా పార్సిల్ అయితే హ్యాపీగా వేపించేసేసుకొని తినేసేయచ్చు. ఏముందండి, 2-3 డేస్లో, మ్యాక్సిమం 3-4 డేస్లో అయితే వస్తాయి కదా ఏ పార్సిల్ వేయించినా కూడా. మా అక్క చాలా పకడ్బందీగా వేసి పంపించింది. ప్లాస్టర్లు ఇవన్నీ చూసారా?
ఇది వచ్చేసేసి స్వీట్ అండి. చాలా ప్లాస్టర్స్ వేసింది. యాక్చువల్లీ లీక్ అవ్వకూడదని ఇలా అన్నీ వేసింది, బట్ ఏంటంటే లీక్ అయిపోయింది. ఇట్స్ నెయ్యి. ఇది వచ్చి స్వీట్ అండి, I think నేతి మైసూర్ పాక్. నేతి మైసూర్ పాక్ ఏం చేశారంటే ఇంకా అచ్చం ఇక బాక్స్లో పెట్టి పార్సల్ అయితే చేశారు. మా ఇంటి ముందు, అమ్మ వాళ్ళ ఇంటి ముందు ఒక స్వీట్ షాప్ ఉందన్నమాట. మేబీ అక్కడ చేసి పంపించినట్టున్నారు. It's very nice. నెయ్యి కదా. ఇంకా ఉన్నాయి. ఇది కూడా సేమ్ నాకు తెలిసి బాక్స్ లాగానే ఉంది. సో చూద్దాం. మా అక్క ఏది పంపించినా ఇంతే సర్ప్రైజ్గా చాలా పంపిస్తుంది. ఓ లడ్డు. యాక్చువల్లీ ప్యాకింగ్ బాగుంది అక్క. తను ఎప్పుడు లడ్డూలు పంపించినా కూడా ఇట్లా ఏంటి లడ్డూలు పగిలిపోకూడదు అనేసి ఇట్లా బాక్సుల్లో అయితే ప్యాక్ చేసి పంపిస్తుంది. సో నాకులాగా మీ అక్కలు కూడా ఇలానే పంపిస్తారా? నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? వావ్, స్మెల్ చాలా బాగుంది. బూందీ లడ్డు అండి. It's yummy yummy. ఇంకా అవ్వలేదు, ఇంకా వస్తానే ఉన్నాయి. దీంట్లో ఏం పంపించిందో చూసేద్దాం. ఇది కూడా చూడడానికి బాక్స్ లాగానే ఉంది, బట్ ఏంటనేది తెలియదు లోపల. ఓకే, ఇది కూడా లడ్డు అండి. ఎనీవే, సో ఓపెన్ చేయట్లేదు నేను. ఇంకొక బాక్స్ మైసూర్ పాక్ అండి. అది వచ్చేసి నేతు మైసూర్ పాక్ కదా, ఇది వచ్చేసి నార్మల్ మైసూర్ పాక్. సో ఇది కూడా క్విక్గా ఓపెన్ చేసి చూపించేస్తాను మీకు, ఓకేనా? బాక్స్లో ఇలా పెట్టి పంపించడం అనేది గుడ్ ఐడియా, ఎందుకంటే లడ్డూలు ఇలాంటివి మనకి పగలకుండా వస్తాయి కదా. నార్మల్గా మనం ప్యాకింగ్లో చేసి పంపించడం అయితే ఖచ్చితంగా కుదరదు, అన్నీ మనకి పగిలిపోయింది. బట్ మా అక్క ఐడియా మాత్రం చాలా బాగుంది. వావ్, మైసూర్ పాక్ అండి. యాక్చువల్లీ కొన్ని పగిలిపోయాయి కూడా. ఎనీవే చాలా వరకు బాగున్నాయి. It's very nice. Anyway, this is my parcel అండి. సర్ప్రైజ్గా నా Birthday కి సర్ప్రైజ్గా మా అక్క మా అమ్మ పంపించినాయి. బట్ ఎనీవే స్వీట్స్ హాట్ అన్నీ పంపించారు. బట్ బట్టలు మాత్రం ఇన్ని పంపిస్తారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎనీవే, బట్ ఫ్రాక్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అవి మా అక్క ఎక్కడ తీసుకుందో ఏంటో అనేది అయితే నేను మీకు ఒక వీడియో చేస్తాను దాని మీద. సో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఎవరికన్నా నచ్చితే మాత్రం మీరు కూడా పర్చేస్ చేయండి. Anyway, this is all of you today guys. So I hope you guys like this video. Please share, like and subscribe. Thank you. See you next video. Bye.